స్నేహితురాలను మీరు కలిశారు, ఎప్పుడు అవే డైలాగులు కొడతా ఉంటారా, లేకపోతే సారికి ఒక్కొక్కలాగా సంభాషణ సాగుతుందా చెప్పండి. కలిసినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, వాళ్ళ స్థితిని బట్టి, మన స్థితిని బట్టి ఏం చెప్పుకోవాలనిపిస్తుందో ఇది చెప్పుకుంటాము, లేకపోతే ఇద్దరు చేరితే ఇంకొకరు వచ్చి మాట్లాడుకుంటారు, అంతే కదా. అంతేగాని కలిసినప్పుడల్లా ప్రతిసారి బాగున్నావా, వాళ్ళు బాగున్నారా, నేను బాగున్నాను, మా వాళ్ళు బాగున్నారు, ఉంటాను, ఇదే డైలాగులు మాట్లాడుకుంటారండి? కాదు. అలాంటి బోరింగ్ కాన్వర్జేషన్స్ మనుషులతో ఎప్పుడు చేయం. కానీ కొంతమంది దేవునితో ఎప్పుడు ఆ స్టీరియో టైప్ కాన్వర్జేషనే చేస్తూ ఉంటారు. ఆ ప్రారంభ మాటల దగ్గర నుంచి ఆఖరు మాటల వరకు ప్రార్థనలో ఇంకా అదే ఉంటుంది అనమాట. అంటే హృదయం విప్పి చెప్పుకునే అనుభవాలు ఉండవు. నువ్వు హృదయం విప్పి చెప్పుకోకపోతే దేవుడు నీ జీవితంలో కార్యాలు ఎలా జరిగిస్తాడు? దేవుని నువ్వు చాలా దూరం నుండి వెంబడిస్తున్నట్లుగానే పై పైనే నువ్వు మాట్లాడుతున్నావు. నీ లోతైన భావాలు, నీ లోతైన బాధ, నీ హృదయంలో ఉన్న వేదన, నీ పరిస్థితులు నువ్వు దేవునికి చెప్పుకోకపోతే నీకు విడుదల ఎలా వస్తుందమ్మా? హిజ్కియా దేవుని సన్నిధానానికి వెళ్ళి చక్కని ప్రార్థన చేశాడండి. ఆయన చేసిన ప్రార్థన చూడండి, 3వ వచనం, యెహోవా, యెషయా గ్రంథం 38వ అధ్యాయం 3వ వచనం, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసు. భక్తిగా బ్రతికాడు కాబట్టే ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు, దేవా నీ ముందు నేను ఎలా బ్రతికానో నీకు తెలుసు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.